Hello friends, welcome back to our channel. ఏనుగుకు ఎప్పుడు తిక్కరేగుతుందో ఎవరికీ తెలియదు. దేవాలయాల్లో పండుగలు, ఉత్సవాల వేళ ఆయా దేవాలయాలకు చెందిన ఏనుగులతో చాలా జాగ్రత్తతో వ్యవహరించాల్సి ఉంటుంది. ఏమాత్రం అటు ఇటు అయినా అవి రెచ్చిపోయి భక్తుల మీద పడతాయి. ఇలాంటి ఘటనలు ఇప్పటివరకు కోకొల్లలుగా జరిగాయి. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. తాజాగా మళ్ళీ కేరళలో ఇలాంటి ఘటనే చోటు చేసుకుంది. కొచ్చిలోని తేవర మట్టమ్మల్ సుబ్రహ్మణ్య దేవాలయంలో ఉత్సవం జరిగిన సందర్భంగా ఒక దేవాలయ ఏనుగుకు ఒక్కసారిగా ఆగ్రహం తన్నుకు వచ్చింది. దాని మావటి ఆ ఏనుగు తలపై ఆభరణాన్ని తగిలించేందుకు ప్రయత్నించాడు. ఆ సమయంలో ఏమైందో కానీ అది ఒక్కసారిగా రెచ్చిపోయింది. పిచ్చి పట్టినట్లు ప్రవర్తించింది. ఈ సంఘటనతో దేవాలయం మొత్తం ఘీంకారాలు చేస్తూ నానా భీభత్సం రేపింది. దాన్ని అదుపు చేయడానికి ఎంత ప్రయత్నించినా అవన్నీ విఫలమయ్యాయి. ఏనుగు అదుపు తప్పడంతో దేవాలయ ప్రాంగణంలో ఉన్న భక్తులు భయంతో పరుగులు తీశారు. భక్తులు, దేవాలయ సిబ్బంది ప్రాణభయంతో పరుగులు తీశారు. దాదాపు 5 గంటల పాటు దాన్ని అదుపు చేసేందుకు ప్రయత్నించి వీలు కాకపోవడంతో చివరకు ట్రాంక్విలైజర్లను ప్రయోగించాల్సి వచ్చింది. మత్తుమందును ప్రయోగించడంతో అది మగతలోకి జారుకోవడంతో జాగ్రత్తగా దాన్ని బంధించి తీసుకువెళ్లారు. ఈ ఘటనలో ఎటువంటి ప్రాణ నష్టం జరగకపోవడంతో దేవాలయ వర్గాలు, భక్తులు హమ్మయ్య అని ఊపిరి పీల్చుకున్నారు. దేవాలయ అధికారులు భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకుండా మరింత జాగ్రత్తలు తీసుకోవాలని భావిస్తున్నారు. అంతేకాక ఏనుగులను ఉత్సవాల్లో వినియోగించే ముందు అవి శారీరకంగా మరియు మానసికంగా సురక్షితంగా ఉన్నాయా లేదా అన్నది నిర్ధారించడం చాలా ముఖ్యం. మావటిలకు మరియు దేవాలయ సిబ్బందికి ఈ విషయంలో మరింత శిక్షణ ఇవ్వాలని కేరళ ప్రభుత్వం నిర్ణయించిందని సమాచారం. దేవాలయాలలో ఏనుగులను వినియోగించేటప్పుడు పాటించాల్సిన జాగ్రత్తలు మరియు నియమాలు ఖచ్చితంగా అమలు కావాలని, ఇలా చేసి భక్తులు మరియు ఏనుగులు రెండు కూడా సురక్షితంగా ఉండేలా చూడాలని దేవాలయ నిర్వాహకులు నిర్ణయించారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.